హలో అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే వరలక్ష్మి వ్రతానికి స్పెషల్స్ ఏం చేశాను అన్నది మీతో అయితే షేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేశాను అన్నది కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసేసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి స్వీట్తో అనేది మొదలు పెట్టానండి. పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత కుడుములకు వాటర్ పెట్టేశాను. తర్వాత రైస్ వచ్చేసి పులిహారకి పెట్టాను అనమాట. ఈరోజు పులిహార వచ్చేసి చింతపండు పులుపు కాకుండా మామిడికాయ పులిహార అయితే చేద్దాం ఫిక్స్ అయ్యాను. ఒక పక్క శనగపప్పు బూరెలకి సిద్ధం చేశాను అనమాట. ఉడుకుతుంది శనగపప్పు. ఏదో ఒక మెస్ చేయాలి కదండి, ఏదో ఒక చెత్త చేయాలి ఇంట్లో అయితే నేను. అలాగే పప్పు అంతా వంపేసాను అనమాట. వీటిని ఎత్తుకోవడం ఏదో ఒక పని అలా సరిపోతూ ఉంటుంది. ఇంతలో కుడుములకైతే పిండి ఉడకబెడుతున్నానండి. మంచిగా శనగపప్పు ఎక్కువ వేసి కుడుములు చేద్దామని ఫిక్స్ అయ్యాను. అలానే ఎంతో టేస్టీగా బెల్లం ప్రసాదం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫర్ the first time అనమాట. శనగపప్పు బూరెలు ఎప్పుడూ ప్రిపేర్ చేస్తాను, ప్రసాదం బూరెలు అయితే పంచదారతో చేస్తాను, కానీ ఇప్పుడైతే బెల్లంతో చేస్తున్నాను అనమాట. అలాగే మామిడికాయ పులిహోరకి మామిడికాయ తురిమి పక్కన పెట్టుకున్నాను. పులిహోరకి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట తాలింపులు. ఇక్కడ ఒక టిప్ అనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి మంచిగా కప్పెట్టేసుకోవాలండి రైస్తో. అలా కప్పెడితే పైన కొంచెం నూనె కూడా పోసుకున్నాను. ఇలా కప్పెట్టడం వల్ల ఏంటంటే ఈ వేడికి కరివేపాకు అనేది మగ్గుతుందంట, పసుపు ఆ రైస్ అంతా కూడా పడుతుందని మా అత్తయ్య చెప్పారు. అంతే, పులిహోర అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి బూరెలకి పప్పు అయితే రుబ్బుతున్నాను అనమాట. గారెల పప్పు అయింది, బూరెల పప్పు అవుతూ ఉంది. ఒక పక్క గారెలు అయితే వేసేసుకుంటున్నాను. మనం ఎంత టైం టేకింగ్ తీసుకున్నా సరే పర్ఫెక్ట్గా అన్నీ వస్తే ఆ హ్యాపీనెస్ వేరే కదా. మీరేమంటారు? కామెంట్ చేయండి. నేనైతే చిన్న చిన్న కుడుములకు వచ్చేసి వాయినాల్లోకి అయితే తీసాను, పెద్ద పెద్ద ఇంట్లోకి అనమాట. బూరెలు కూడా వేసేస్తున్నానండి. నేనంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, బూరెలు అయితే ఓకే ఓకే, అంత రౌండ్ రావు నాకైతే, ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. ఇంతలోపకి మా మేడం గారు అయితే లెగిసి మంచిగా పొద్దున్నే బుక్ పట్టేశారు. చదివేస్తున్నారు అనుకుంటున్నారేమో, పిచ్చిగతలు పెడుతుందనమాట. అది పని. శనగలతో మన వంటలు అయితే పూర్తయిపోయినాయండి. త్రీకి లెగిస్తే సిక్స్ కల్లా వంటలన్నీ పూర్తయినాయి. ఎంత టైం పట్టింది నాకైతే. ఫైనల్లీ ఈ వంటలన్నీ చూసేటప్పటికి ఒక హ్యాపీనెస్ ఉంది. ఇంకేముంది, వీడియో అయితే ఇది. ఈ వీడియోలో నేను ఎన్ని ఐటమ్స్ చేశాను అన్నది మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye. Thank you, thank you for watching. Bye. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.